హాయ్, హలో, నమస్తే, welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది రథసప్తమి రోజు వ్లాగ్ అండి. అర్లీ మార్నింగే వీధి గుమ్మం వైపు ముగ్గులని వేసేసుకుని ప్రశాంతంగా ఆదిత్య హృదయం పెట్టుకొని వర్క్ చేసుకుంటున్నానండి. ప్రశాంతంగా ఉంటుంది కదా అర్లీ మార్నింగే. ఇదండి క్లీనింగ్ అంతా నైటే పూర్తి చేసుకున్నాను. కౌంటర్ టాప్ అంతా మార్నింగ్కే చూస్తూనే మంచి ఫ్రెష్ వాతావరణం ఏర్పడుతుంది కాబట్టి ఈ విధంగా నేను ఎప్పుడు కూడా నైటే క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఇవి జిల్లేడు ఆకులండి. వీటిని తల మీద భుజాల మీద పెట్టుకొని అయితే స్నానం చేయాలి రథసప్తమి రోజు. వీలైతే మనకు దగ్గరగా ఉన్న నదులలోను కాలువల్లోనూ, కాలువ I mean కాలువ అంటే నదుల్లాంటిదే కాలువ కూడా అండి, కెనాల్ కాలువ ఇవి ఉంటాయి కదా, ఇట్లాంటి వాటిలో మునిగినా కూడా మన మంచి జరుగుతుంది. కాకపోతే మాకు అందుబాటులో లేదు కాబట్టి నేను మామూలుగానే ఇంట్లో అయినా గంగాదేవి పేరు చెప్పుకొని వేసుకున్నానండి, మంచిది. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. రోజులాగానే దీపం వెలిగించేసుకున్నాను, పూలు మార్చేసి. ఇలా అర్లీ మార్నింగే చేసుకున్నాం అనుకోండి చాలా ప్రశాంతంగా ఉంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది డే మొత్తం. ఇంకా నాకు దగ్గరలోనే శివాలయం అయితే ఉందండి. ఈవినింగ్ టైంలో మనము నవరాత్రుల దగ్గర ఈ విధంగా ముట్టుకొని చేయకూడదు కనుక నేను అర్లీ మార్నింగే చేసుకుంటున్నాను. అక్కడ సూర్యదేవుని విగ్రహం అయితే ఉంటుంది కదండి, ఆయనకి మంచినీళ్ళతో అభిషేకం చేసి తర్వాత బొట్టలను పెట్టేసుకొని పూలు పెట్టేసుకొని నవగ్రహాలందరికీ దీపం వెలిగించేసుకొని టెంకాయ అయితే కొట్టేసుకున్నానండి. నాకు ప్రతి ఇయర్ ఇలా చేసుకోవడం అలవాటు. దాదాపు ఉపవాసం ఉండడానికి కూడా ప్రయత్నం చేస్తానండి. ముందు రోజు సోమవారం ఉన్నాను కనుక మరి రెండో రోజు కూడా అయితే ఇబ్బంది అవుతుందని చెప్పి ఆఫ్టర్నూన్ దాకా ఉన్నాను ఆ రోజు, మంచిదని చెప్పేసి. అవునండి, సూర్యభగవానుని వేడుకుంటే ఆయన ఆరోగ్య ప్రదాత అండి. ఆరోగ్యాన్ని మంచిగా మేలుగా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే గ్రహం అన్నమాట మనకి సూర్యగ్రహం. కాబట్టి ఈ విధంగా చేసుకుంటే మంచిదే. ఇంకా ఇక్కడ ఉద్బత్తులు తిప్పేసి ఇక్కడ చెంబులో నీళ్ళు తీసుకొని ఈ విధంగా సూర్యభగవాని స్తోత్రం చెప్పుకుంటూ ఆయనకి ఇట్లా నివేదన చేశామనుకోండి చాలా మంచిది. ఇక్కడ టెంకాయ అయితే కొట్టేసుకుంటున్నాను. వీలైతే రోజు కూడా చేస్తే కూడా మంచిదేనండి. కాకపోతే కనీసం ఇయర్లీ వన్స్ అయినా మనము రథసప్తమి రోజు ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలాగే చేయాలి, ఇలాగే ఉండాలి అనేది అందరికీ కుదరకపోవచ్చు. అయితే నేను ఎలా చేశానో, నేను దేవుణ్ణి ఏ విధంగా చేసుకున్నాను అనేది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మంగళహారతి ఇచ్చేసానండి సూర్యునికి, ఆ విగ్రహానికి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇంకా 9 చుట్లు వేసేసుకొని ఇంకా శివాలయంలోకి వచ్చి ఆయన కూడా దర్శనం చేసుకున్నానండి, దేవుడు శివుణ్ణి.
నవగ్రహాలు తిరిగిన తర్వాత శివుణ్ణి దర్శించుకొని వెళ్తే చాలా మంచిదండి. అలాగే వెళ్ళకూడదు. అమ్మవారికి అయితే మాఘమాసం కదండి, బాగా ప్రొద్దున్నే అందరూ ఈ విధంగా పూజ అయితే చేసుకుంటున్నారు. ఇంకా పూజ చేసుకొని మొక్కుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయానండి. అర్లీ మార్నింగే ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచిది. అదే చెప్తున్నాను కదా, మనం చేసే దాన్ని బట్టి ఉంటుంది మన మనశ్శాంతి ఎందులో దొరుకుతుందో అనే మనశ్శాంతి. నాకైతే ఈ విధంగానే మనశ్శాంతిగా ఉంటానండి. నేనైతే ఉగ్గానైతే ప్రిపేర్ చేసేసానండి. టిఫిన్ అదైతే తొందరగా అయిపోతుంది కదా అని అప్పటికే లేట్ అయిపోయింది. ఇదైతే నైట్ డిన్నర్కి అండి, చిన్న వ్లాగ్ ఇది. ఇక్కడ చిక్కుడుగాయ ప్లస్ పచ్చివి అలసందలు ఉంటే వాటితో కర్రీ చేస్తున్నానండి, ప్రిపేర్ చేస్తున్నా. కొబ్బరి, ఆనియన్, అల్లం, తెల్లవాయి, కొత్తిమీర వీటిని గ్రైండ్ చేసుకున్నాను. మసాలాగా ప్రిపేర్ చేసుకున్నానండి ఫస్ట్. దాని తర్వాత ఇవి ఒలిచేసుకున్నాను. పచ్చి అలసందలండి అవి, ఇవి చిక్కుడుకాయలు. చాలా బాగుంటుందండి. రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, జొన్న రొట్టెలోకి కానీ, దేంట్లోకైనా సూపర్ టేస్టీ కర్రీ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా స్టైల్లో నేను చేశాను. ఇంకా కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, ఒట్టిమిరపకాయ, కరివేపాకు వేసి వేయించాను. దాని తర్వాత ఒలిచి పెట్టుకున్న కూరగాయలను అయితే వేసుకున్నానండి. చిక్కుడుకాయ, అలసందలు, ఉప్పు, పసుపు అయితే వేసుకొని ఒక 5 minutes, 5 to 10 minutes ఈ విధంగా మగ్గించుకోవాలండి. ప్లేట్ పెట్టేసుకొని ఆ తర్వాత అంతా పట్టేసి కాసేపు ఫ్రై అయినా అనుకోండి కర్రీ టేస్ట్ వస్తుంది. ఇంకా టమోటో కారం పొడి అయితే వేసుకున్నాను. కూరకు తగినంత కారం పొడి. టమోటోలో 3 వేసుకున్నానండి. టమోటో వేస్తేనే ఏ కర్రీకి టేస్ట్ వస్తుందండి. ఇంకా మసాలా మనం రెడీ చేసుకున్న మసాలా అయితే వేసేసి కర్రీకి తగ్గట్టుగా, గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ అయితే వేసేసుకున్నానండి. ఇవి ఆల్రెడీ మనం మగ్గిచ్చాం గనక ఒక్క విజిల్ చాలండి, బాగా ఉడికిపోతాయి. ఎక్కువ అవసరం లేదు, మెత్తగా అవ్వకూడదు. ఓవైపు అయితే చపాతీ చేస్తున్నానండి. పాపకి ఆయనకి కలిపి చపాతీ. చపాతీలోకి చాలా టేస్ట్ ఉంటుందండి. బాబుకైతే అన్నం చేశాను, కాస్త రైస్ వండేసాను. వాడైతే చపాతీ తినలేడు కదా అని చెప్పేసి, 4 ఇయర్సే కదండి, ఎక్కువ ఇష్టంగా తినడు చపాతీ. రైస్లోకి అయితే రైస్లో కూడా బాగుంటుంది, చపాతీలోకి సూపర్ ఉంటుంది, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.